Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకుంటున్న ప్రతి కోరిక, మీరు రాస్తున్న ప్రతి అఫర్మేషన్, మీరు రాసుకుంటున్న క్రియేషన్ బుక్ లో మీ కోరికలన్నీ కూడా మీరు కోరుకున్న విధంగా చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక లైఫ్ కోచ్ గా, గురువుగా ప్రత్యేకంగా మీ అందరి కోసం విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. మనకి సులభంగా డబ్బు రావాలంటే మన మైండ్, మన మనసు అంతా కూడా ప్రేమతో చాలా హ్యాపీగా నింపబడినప్పుడు మాత్రమే ఈ దేహం అంతా కూడా ఈ ప్రపంచంలో ఉన్న దేన్నైనా ఆకర్షిస్తుంది. లోపల దిగులు ఉందనుకోండి, వేదన ఉంది, అనీజీ ఉంది, ఎవరి మీద కోపం ఉంది, ఈ ప్రపంచం నాకు నచ్చట్లేదు, వీళ్ళు బాగాలేదు, వాళ్ళు బాగాలేదు, ఈ పరిపాలన సరిగ్గా చేయట్లేదు, ఏది నాకు నచ్చట్లేదు, ఈ ఆహారం బాగాలేదు, ప్రకృతి బాగాలేదు, ఇలా అంటున్నాం అనుకోండి, అవన్నీ మనకి దూరంగా వెళ్ళిపోతాయి, ఇంక్లూడింగ్ డబ్బుతో సహా. మీరు ఆ అయస్కాంత క్షేత్రంగా మారిపోవాలి. డబ్బు రావాలంటే ప్రేమని నింపుకుని చిరునవ్వుతో పండగ వాతావరణం లేక శరీరంలో అలాంటి వాతావరణం, స్వచ్ఛమైన ప్రేమని నింపుకుని చిరునవ్వుని ప్రదర్శించినప్పుడు, న్యాచురల్ గా ఉన్నప్పుడు, ఒక 7 years లోపు బేబీ బాబు గాని బాబు గాని ఎంత కల్మషం లేని హృదయంతో ఉంటారు, అసూయ లేకుండా, కల్మషం లేకుండా, అలాంటి ఎవరిని విమర్శించకుండా చిరునవ్వుతో నింపబడి దేహం ఉన్నప్పుడు ఇది 7 మహానగరాలకి విద్యుత్తును అందించే అంత అయస్కాంత క్షేత్రంగా మారిపోతుంది. నువ్వు కోరుకున్న దాన్ని ఆకర్షిస్తుంది, ఆపటం ఎవరి తరం కాదు. ఎప్పుడు? ఈ దేహంలో ప్రేమ నింపబడినప్పుడు. మనం ఏం చేస్తున్నాం? నా దగ్గర డబ్బు లేదు, నాకెవరు సహకరించట్లేదు, ఉద్యోగం రావట్లేదు, ఎక్కడికి వెళ్ళినా పని అవ్వట్లేదు, నన్ను అందరూ వ్యతిరేకిస్తున్నారు, ఇది మాట్లాడుతున్నాం. సో విశ్వంలోకి ఏం వెళ్తున్నాయి? వ్యతిరేకత కొండలేక మనమే పంపిస్తున్నాం. డబ్బు ఎందుకు వస్తుంది అప్పుడు? రాదు. జాబ్ ఎందుకు వస్తుంది? రాదు. ఆరోగ్యం ఎందుకు వస్తుంది? రాదు. అసహనం వ్యక్తం చేస్తున్నాం, కోపాన్ని ప్రదర్శిస్తున్నాం, చిరాకు పడిపోతున్నాం, కంప్లైంట్స్ కొండలాగా ప్రతి దానికి కంప్లైంట్ ఇస్తున్నాం, కంప్లైంట్స్ చెబుతున్నాం. అప్పుడు ఈ ప్రపంచంలో కంప్లైంట్స్ పెడుతున్నాం, తిరిగి మళ్ళీ కంప్లైంట్స్ మనకి పైనుంచి కూడా వస్తాయి. డియర్ ఫ్రెండ్స్, మన లైఫ్ బాగుండాలంటే, డబ్బు సులభంగా రావాలంటే, నేను చాలా సులభంగా ప్రతిరోజు ప్రతి నిమిషం డబ్బుని పొందుతున్నాను, ఈజీగా పొందుతున్నాను. Thank you universe.
నేను డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో చాలా బాగున్నాను, thank you universe అని ఈ వాక్యాన్ని 108 సార్లు పొద్దునుంచి రాత్రి దాకా స్వచ్ఛమైన ప్రేమతో మీకు మనసు కుదిరినప్పుడల్లా చాలా చక్కగా హ్యాపీగా చెప్పి చూడండి. ద్వారాలన్నీ ఓపెన్ అవుతాయి. విశ్వ సంపదలు, డబ్బు ద్వారాలు, అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరిచి సులభంగా మనకు వచ్చేలా చేస్తుంది. మనం మారిపోకుండా, మన మాట ప్రేమతో రాకుండా డబ్బు రాదు. రిలేషన్స్ కూడా దూరం అయిపోతా ఉంటాయి. ఎందుకని? మనం ఎప్పుడు చిరాకు పడిపోతున్నాం, నా దగ్గర ఏమీ లేదు, అంతా నాకు నచ్చట్లేదని అంటున్నప్పుడు నచ్చని పరిస్థితులే తిరిగి మనకు వస్తాయి. ఒకసారి ప్రేమని నింపుకుంటే, ఒకసారి ప్రేమతో మాట్లాడితే, ఒకసారి చిరునవ్వుని నింపుకొని వదిలిపెడితే ఏం పోయింది? మనకు నష్టమేముంది? ఎందుకు ద్వేషించాలి? ఎందుకు కంప్లైంట్స్ చెప్పాలి? ఏదో ఒకటి బాగోకపోతే మొత్తం బాగానట్టు చూపించేస్తాం. ఎక్కడైనా ఒకటి అన్ని ఇలాగే ఉన్నాయని చెప్తాం. కంప్లైంట్స్ పెంచేస్తూ ఉంటాం మనం. కంప్లైంట్స్ సున్నా అయిపోవాలి. మీ నుంచి ప్రేమతో కూడిన మాటల విషయంలోకి వెళ్ళాలి. చాలా బాగుంది, ప్రపంచం అంతా నాకు అనుకూలంగా ఉంది, thank you, angels నాకు రక్షణగా ఉంటున్నారు, నేను సంపదలతో డబ్బుతో ఒక విశ్వ నగరంలో అత్యంత ఖరీదైన ఇంటిని నేను సులభంగా కొనుక్కున్నాను. ఒక అద్భుతమైన క్రియేషన్ బుక్ లో, ఒక బిజినెస్ మ్యాన్ రాసే బుక్ లో నేను రాస్తున్నాను. నా కోరికలు సులభంగా నెరవేరుతున్నాయి. నేను ఏదైనా సాధిస్తాను, నా వల్ల ప్రతిదీ సాధ్యమే. ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన నేను దేన్నైనా పొందటానికి సర్వ హక్కులు కలిగి ఉన్నాను. ఇది నా జన్మ హక్కు, thank you universe అని చెప్పి చేతులు పైకెత్తి గట్టిగా ప్రకటించండి. మీరు ఒక్కడే ఉన్నారా? చేతులు పైకెత్తి బిగ్గరగా చెప్పండి. విశ్వంలో చేరాలి, ప్రతిధ్వనులు ప్రకంపించాలి. ఏది ఊరికే రాదు. దాని పట్ల ప్రేమ ప్రకంపనలు వెలుగులా రావాలి. ఎందుకు మారదు లైఫ్ చూడండి. అప్పుడు మనం మారకుండా, మన క్యారెక్టర్ను మార్చకుండా, విశ్వ నియమాల ప్రకారం నడుచుకోకుండా, వ్యతిరేకతను మూట కట్టుకుంటూ ప్రపంచం నాకు వ్యతిరేకత అవుతుందంటే ఎందుకు అవ్వదు? నీ నుంచి ప్రపంచానికి ఏమిస్తావో చెప్పు. నేను ఈ ప్రపంచానికి మేలు చేసే పనులే చేస్తాను, పక్కవాడికి కూడా పగవాడికి కూడా కీడు చేయను. మన పగవాడు కూడా, శత్రువు కూడా బాగుండాలని కోరుకున్నప్పుడు విశ్వం నిన్ను అత్యున్నత స్థానానికి తీసుకువెళ్తుంది. విశ్వ భాష తెలుసుకోవాలి. యూనివర్స్ నియమాలు ఏంటి, ఈ ప్రపంచంలోకి మనం ఏం వదిలిపెడితే తిరిగి మనకు వస్తాయి. ఎవరిని ద్వేషించడం చేయకూడదు, కుట్ర చేయడం చేయకూడదు, కుయుక్తులు పన్నకూడదు. ప్రతి ఒక్కళ్ళు బాగుండాలని కోరుకున్నప్పుడు బాగుండ ప్రపంచమే మనకు కనిపిస్తుంది. ఈ ప్రకృతిని, పంచభూతాలని ప్రేమించి చూసి ఆప్యాయంగా హత్తుకున్నప్పుడు ఆ ప్రకృతి మనకు దాసోహం అవుతుంది. ఈ ప్రపంచం నీ కళ్ళ ముందు ప్రణమిల్లుతుంది, మోకరిల్లుతుంది. ఎందుకని? ఈ ప్రపంచంలో ఉన్న చిన్న ఇసుక రేణువుతో సహా విశ్వంతో కనెక్ట్ అయి ఉంది. ఒక విశ్వశక్తి బ్లెస్సింగ్స్ పొందితే ఈ ప్రపంచానికి నువ్వు రాజు అవుతావు, రాణి అవుతావు. నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. డియర్ ఫ్రెండ్స్, మనం మారిపోకుండా, మనల్ని మనం మార్చుకోకుండా, స్వచ్ఛమైనటువంటి ఆలోచనలు రిలీజ్ చేయకుండా మనం వేరే వాటిని ఆశించడం ఎంతవరకు కరెక్ట్? ఈ కొత్త సంవత్సరంలో కొత్త వ్యక్తిగా మారిపోయి అన్నిటికీ క్షమాపణ చెప్పి ఒక క్రియేషన్ బుక్ లో గొప్పగా మిమ్మల్ని మీరు సృష్టించుకోండి. మీ కథ మీరే రాసుకున్నప్పుడు ఆ కథ విన్నవాడు మైండ్ బ్లో అవ్వాలి. వావ్, ఏంటి ఆ పదాలు, ఏంటి ఆ రైటింగ్, ఏంటి ఆ మాటలు, మంత్రముగ్ధం చేస్తున్నాయి, ఎంత బాగా రాశారో అన్నప్పుడు మీకు ఎంత బాగుంటుంది. అలా క్యూట్ గా మాట్లాడండి, స్వచ్ఛమైన ప్రేమను ప్రకటించండి ప్రపంచంలోకి. మీ కళ్ళ ముందు అద్భుతాలు జరుగుతాయి. విశ్వశక్తి ఏంజల్స్ ని మీకు రక్షణగా పంపిస్తుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో ఉంటుంది, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో మీ కుటుంబం అంతా బాగుండాలి. అనంత విశ్వశక్తిని ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. నేను పర్సనల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నా, 1-to-1 classes. ఎలాంటి సమస్యకైనా వ్యక్తిగతంగా 1-to-1 మనకి క్లాసెస్ జరుగుతున్నాయి. డైరెక్ట్ గా రావాల్సిన వాళ్ళు రావచ్చు, ఆన్లైన్ ద్వారా, వీడియో కాల్ ద్వారా కావాల్సిన వాళ్ళు ఎక్కడున్న ప్రపంచంలో నేర్చుకోవచ్చు. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి. మీ జీవితాలు బాగుండాలి. ఏ సమస్య అయినా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో పరిష్కారాలు ఉన్నాయి. లేదు అని దిగులు పడవద్దు, టెన్షన్ పడకూడదు, జీవితాన్ని క్షణిక ఆవేశంలో కోల్పోకూడదు. సమస్య ఉన్నప్పుడు సమాధానాన్ని కూడా, పరిష్కారం కూడా విశ్వశక్తి చూపిస్తూ ఉందన్నమాట. నేను ఆల్రెడీ చాలా వీడియోస్ లో చెప్పాను. ఒక తాళం కప్ప తయారు చేస్తే దానికి కీ తయారు చేయకుండా తయారు చేయరు. అలాగే ఈ ప్రపంచంలో ఉన్న సమస్యలకి పరిష్కారాలు ఉంటాయి. సమస్య ఉంటే పరిష్కారం ఉంటుంది, లేదా సమస్య రాదు. కాకపోతే మనం ఆ సమయంలో డిప్రెషన్ లో ఉండి సరైన గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేక జీవితాన్ని కోల్పోతూ ఉంటారు. చిన్న చిన్న క్షణికావేశంలో ఎవరో ప్రేమించలేదని, ఎవరో విలువ లేని వ్యక్తి నంబర్ బ్లాక్ చేశారని, ఇలాంటి అజ్ఞానంతో తెలివి లేకపోవటం ద్వారా తెలివి తక్కువతనంగా ఆ క్షణంలో క్షణికావేశంలో లైఫ్ ను కోల్పోతున్నారు. డియర్ ఫ్రెండ్స్, ఈ విలువైన లైఫ్ ని అలా కోల్పోకూడదు. మీకు కొత్త జీవితాన్ని ఇవ్వడానికి విశ్వశక్తి ప్రపంచాన్ని మీకోసం పునఃసృష్టి చేస్తుంది. మీలాంటి మంచి మనసు కలిగిన వ్యక్తులకి మంచి జరుగుతుంది. ఎప్పుడు మీరు మంచి ఆలోచనలే చేయండి. మంచి ఆలోచనలు ఈ ప్రపంచం నుంచి మీకు వస్తాయి. మీరు కోరుకున్న లైఫ్ ని పొందుతారు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank.